నెల్లూరు నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థితి దారుణంగా మారుతున్న నేపథ్యంలో పదిహేడవ డివిజన్ కార్పొరేటర్ పెనేటి సుధాకర్ పార్టీ నుంచి రాజీనామా చేశారు. మొదట టీడీపీలో ఉండి తరువాత వైసీపీలో చేరిన సుధాకర్ రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆనం విజయకుమార్ రెడ్డిపై అసంతృప్తి వ్యక్తం చేశారు. పార్టీకి పట్టించుకోకపోవడంపై అభ్యంతరం తెలపగా తనను కోటంరెడ్డి సోదరులు గెలిపించారని, మరలా అవకాశం ఇవ్వగలిగితే వారితో కలిసి పనిచేస్తానని తెలిపారు.
ఎన్నికల తర్వాత నేను పదిహేడు డివిజన్ అభివృద్ధి కొరకు మళ్ళీ టీడీపీలోకి చేరాను. స్థానిక మా లోకల్ పదిహేడు డివిజన్లో స్థానిక నాయకులతో ఉన్న విభేదాల కారణంగా నేను అక్కడ ఉండలేక వాళ్ళ మీద ఎమ్మెల్యే గారికి చెప్పిన నా వల్ల ఎమ్మెల్యే గారు ఇబ్బంది పడకూడదని నేను నలిగిపోతున్న సమయంలో ఆనం విజయ్ కుమార్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరాను. చేరిన ఈ రోజుకి నాకు నెల రోజులు అయ్యింది. ఈ నెల రోజుల్లోనే నాకు పార్టీ పరంగా కానీ, నాయకుల పరంగా కానీ, విజయ్ కుమార్ రెడ్డి పరంగా కానీ ఎటువంటి సపోర్ట్ లేదు. ఇలాంటి నాయకులతో రాజకీయం చేయలేము. ఇలాంటి నాయకత్వాన్ని నమ్మి నెల్లూరు రూరల్లో వైసీపీలో ఎవరూ చేరరు. ఒక కార్పొరేటర్ అయినా నేను నిన్ను నమ్మి వస్తే నన్నే పట్టించుకోలేదు. ఇక సామాన్య కార్యకర్త పరిస్థితి ఏంటి? ఇట్లాంటి పరిస్థితుల్లో నేను మీ దగ్గర ఇమడలేక, పార్టీకి పనిచేయలేక నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. ఇక్కడి నుంచి నేను మీతో కానీ మీ పార్టీతో కానీ ఉండదలుచుకోలేదు. భవిష్యత్తులో నేను నన్ను కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కానీ అవకాశం ఇస్తే వాళ్ళతో కలిసి పనిచేసేదానికి నేను సిద్ధంగా ఉన్నాను.